ఈరోజు నేను ఇక్కడ ఉన్నానంటే కారణం మన ముఖ్యమంత్రి చంద్రబాబు గారు. నేనేమి ఎక్కువ చేసి చెప్పటం లేదు. నేను 2012లో నేను బిఎడ్ కంప్లీట్ చేసినప్పుడు అప్పుడు మాకు విక్రమ్ సింహపురి యూనివర్సిటీలో రిజల్ట్ రాలేదని డిఎస్సి రాయడానికి అవకాశం ఇవ్వలేదు. అప్పటికి నాకు 36 ఇయర్స్, ఒకే ఒక్క ఛాన్స్ ఉంది. అప్పుడు అదే ఫస్ట్ బిఎడ్ కంప్లీట్ చేయడం, ఒక్క ఛాన్సే ఉంది. ఈ నెక్స్ట్ ఛాన్స్ ఇవ్వకపోతే నేను జీవితంలో టీచర్ని అవ్వలేను అనుకున్నాను. సార్ 36 నుంచి 38 ఇయర్స్కి దాన్ని ఏజ్ని పెంచడం వల్ల నేను డిఎస్సి రాశాను. సార్ దగ్గర నేను చిత్తూరు జిల్లా ఫస్ట్ ర్యాంక్ వచ్చింది నాకు. ఇంటర్ డిస్ట్రిక్ట్ ట్రాన్స్ఫర్లో గుంటూరు వచ్చాను. యాక్చువల్గా 2016 జూన్ 1న విజయవాడలో సార్ చేతుల మీదుగా లెటర్ తీసుకోవాల్సిన వాళ్ళల్లో నేను కూడా ఒకదాన్ని. సో ఆ రోజు ప్రోగ్రామ్ చాలా హడావిడిగా జరిగిపోవడం వల్ల చిత్తూరు జిల్లాయే కదా సార్, నాకు ఖచ్చితంగా లెటర్ ఆయన చేతుల మీద నుంచి నేను తీసుకుందాం అనుకున్నాను. సో మిస్ అయిపోయింది ఆ రోజున. తర్వాత నీకు స్టేట్లో థర్డ్ ర్యాంకు, డిస్ట్రిక్ట్లో ఫస్ట్ ర్యాంక్ వచ్చింది కదా, గ్రూప్స్ ఎందుకు రాయకూడదు నన్ను క్వశ్చన్ చేశారు. సో నేను ఒకటే అనుకున్నాను, ఏంటంటే స్కూల్ ఎడ్యుకేషన్ స్ట్రాంగ్గా ఉండడం వల్ల 35 సంవత్సరాల తర్వాత నేను ఉద్యోగాన్ని సాధించగలిగాను. సో ఇదే స్కూల్ ఎడ్యుకేషన్ నేను ఐఏఎస్, ఐపీఎస్, గ్రూప్ 1 ఆఫీసర్ అవడం కన్నా నా పిల్లలకి నేను ఇచ్చి వాళ్ళని కూడా ఎంతోమందిని గ్రూప్స్ ఆఫీసర్స్గా తయారు చేయాలనే ఉద్దేశంతో నేను ఈ ప్రొఫెషన్లో స్థిరపడదలుచుకున్నాను. అది నా ఎయిమ్. ఫస్ట్ నన్ను అందరూ క్వశ్చన్ చేసింది, నువ్వు ఎక్కడ చదువుకున్నావు చిన్నప్పుడు అని. సో ఈ క్వశ్చన్ నాలో చాలా మార్పు తీసుకొచ్చింది. నేను నా పిల్లలకి ఈ సంవత్సరం సోషల్ స్టడీస్ మా స్కూల్లో ముగ్గురు పిల్లలకి 100 out of 100 వచ్చాయి సార్. చాలా సంతోషం అనిపించింది. నా school first 591 marks. Government school పిల్లలు ప్రైవేట్ స్కూల్కి ఏ మాత్రం తీసిపోరనిపించింది. మీరు లాస్ట్లో పిల్లలకి ఇచ్చిన సహకారం మర్చిపోలేంది. రకరకాల మెటీరియల్స్ ద్వారా, ప్లాన్స్ ద్వారా మీరు చాలా కోఆపరేట్ చేశారు. కొత్త సిలబస్ ఎలా హ్యాండిల్ చేయాలని భయపడే స్థాయి నుంచి ఏదైనా మేము చెప్పగలమనే స్థాయికి, మేము ఏదైనా చదవగలమనే స్థాయికి పిల్లల్ని తీసుకొచ్చి 100 డేస్ ప్రోగ్రాం పెట్టిన మీకు నిజంగా చేతులెత్తి నమస్కరిస్తున్నాను. చాలా చాలా thanks sir. మీరు ఎడ్యుకేషన్ సిస్టమ్కి చాలా సహకరించారు.
నా పేరు లక్ష్మీ ప్రసన్న, నేను జెడ్పిహెచ్ఎస్ పెదకాకాని గుంటూరు జిల్లాకు వచ్చాను. ఇంకొక గొప్ప విషయం ఏంటంటే ఇంటర్ డిస్ట్రిక్ట్లో వచ్చే వాళ్ళందరికీ మారుమూల ప్లేస్లు వస్తాయి, కానీ మీ పరిపాలన పారదర్శకంగా ఉండడం వల్ల టోటల్ ప్లేసెస్ అన్నీ చూపించడం, అలాగే మళ్ళీ టౌన్కి దగ్గరగా ఉండే ప్లేస్లో రావడం కూడా నా అదృష్టం. చాలా సంతోషం సార్. అది
ఇప్పుడే లక్ష్మీ ప్రసన్న గారు చెప్పింది మీరు చూస్తే ఒక సాటిస్ఫాక్షన్, ఒక టీచర్ ఆ ఉద్యోగం రావడానికి కూడా ట్రాన్స్పరెన్సీ కారణమైంది. ప్రత్యక్షంగా నేను చేసిన లాభం కంటే ఆ రోజు అవలంబించిన పాలసీ వల్ల ఆవిడ బెనిఫిషరీ అయింది. దానికి నేను గర్వపడుతున్నా. ఇప్పుడు ఆవిడకి పోస్టింగ్ కూడా రావడానికి కారణం ట్రాన్స్ఫర్స్ అన్నీ కూడా కౌన్సిలింగ్ విధానం తీసుకొచ్చాను. ఒకప్పుడు ట్రాన్స్ఫర్ టీచర్ చేయాలంటే జిల్లా పరిషత్ చైర్మన్ చేసేవాడు, ఆయన ఇంటికాడ పడిగాపులు కాసేవాడు. ఇప్పుడు పిల్లలకు బాగా చదువు చెప్తే కోరుకున్న ప్లేసే కాకుండా గౌరవప్రదంగా ఉద్యోగం ఉంటుందని నిరూపించింది ఈ ప్రభుత్వం. మిమ్మల్ని ప్రోత్సహిస్తామా. నేను మీ ఆ అమ్మాయిని చూసినప్పుడు నేను గర్వపడుతున్నా.
thank you sir.
చాలామంది స్వార్థం కోసం ఆలోచిస్తారు, వాళ్ళ క్యారియర్ కోసం ఆలోచిస్తారు. ఉద్యోగం వచ్చిన తర్వాత వృత్తి యొక్క పవిత్రత గుర్తుపెట్టుకొని నా వల్ల బాగా చదువు చెప్తే కొన్ని లక్షల మందిని రాబోయే రోజుల్లో నేను తయారు చేయగలుగుతాను, గ్రూప్ 1, గ్రూప్ 2 IAS అనే ఉద్దేశంతో సోషల్ స్టడీస్ చూస్తున్నా. ఆ అమ్మాయి వన్ ఆఫ్ the best. ఇప్పుడు అందరినీ కూడా మెరిటోరియస్గా తయారు చేసింది. ప్రైవేట్ కంటే గవర్నమెంట్ తక్కువ కాదని నిరూపించింది. మనస్ఫూర్తిగా అభినందనలు. నేను రియల్గా I'm proud of her. గట్టిగా చప్పట్లు కొట్టి అందరూ అభినందించండి, ప్రోత్సహించండి. ఇలాంటి ప్రోత్సాహాలు మనం చేయగలిగితే మనమే మోటివేటర్స్. ఒకటి సెల్ఫ్ మోటివేషన్, రెండోది సమాజం అప్రిషియేట్ చేస్తే ఇలాంటి వాళ్ళు ఇంకా ప్రోత్సాహంతో ముందుకు వస్తారు. గర్వపడుతున్నానమ్మా.
Thank you sir.
Chittoor జిల్లా అన్నావు, చాలా సంతోషం.
Chittoor జిల్లా sir, Tiruchanur first posting sir. అక్కడ కూడా తిరుపతిలోనే ఫస్ట్ పోస్టింగ్ తీసుకున్నాను సార్.
Okay, good అమ్మా, wish all the best మా, congrats.
తర్వాత ఒక్క మాట సార్, నా పేరు కల్లూరి నాగ వెంకట సత్య సూర్య లక్ష్మీ ప్రసన్న. అందరూ నవ్వేవాళ్ళు, నీకెందుకంత పెద్ద పేరు పెట్టారు అని. నేను మా అమ్మగారికి నాన్నగారికి 13 years పిల్లలు పుట్టకపోతే పుట్టానంట. అయితే 35 years వచ్చినా కూడా ఏం సాధించలేదు, ఈ పుట్టుకకు ఉపయోగం ఏమిటి అన్నప్పుడు చాలా బాధ అనిపించింది. ఈ ఉద్యోగం చేసి ఈరోజు ఇలా మైక్ పట్టుకుని నేను మీతో మాట్లాడుతుంటే చాలా గర్వంగా ఉంది సార్. నేను జీవితంలో సాధించాలనుకున్నవన్నీ సాధించాను, ఫ్యూచర్లో ఇంకా కావాల్సినవన్నీ కూడా నేను సాధిస్తాను. చాలా ఎమోషనల్గా ఉంది. Thank you sir, thank you so much.
Thank you అమ్మా, very nice of you.
అవకాశాలు కల్పించే బాధ్యత నాది. లక్ష్మీ ప్రసన్న మారిగా అందరూ అవకాశాలు అందిపుచ్చుకోగలిగితే ఆకాశమే హద్దుగా ఉంటుంది.